వెయ్యి రూపాయలు సేవ్ చేద్దాం అనుకుంటే పెను విషాదం జరిగిందా? మలుపుల్లో అతివేగం, గోతులు ఏడుగురి ప్రాణాలు తీశాయా? తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో తెల్లవారుజామున జరిగిన ప్రమాదం చూశాక ఈ మాటలే వినిపిస్తున్నాయి. టోల్గేట్ ఛార్జ్ మిగులుతుందని, దూరం తగ్గుతుందని, హైవే పై నుండి కాకుండా మరో రూట్ లో లోడ్ తీసుకుని డీసీఎం వెళ్లటం వల్లే యాక్సిడెంట్ జరిగింది ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. Breaking News మనం చూస్తున్నాము. తూర్పుగోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దేవరపల్లి మండలం చిలకవారిపాకల దగ్గర డీసీఎం బోల్తా పడింది. ప్రమాదంలో ఏడుగురు కూలీలు చనిపోయారు. మరొకరికి తీవ్రంగా గాయాలు కావడంతో హాస్పిటల్ తరలించారు. జీడి పిక్కల లోడ్తో ఉన్న డీసీఎం బొర్రపాలెం నుండి తాడిమళ్ల వెడుతూ ఉండగా ఈ ప్రమాదం సంభవించింది. ఒక్కసారిగా అదుపు తప్పి డీసీఎం బోల్తా పడిన ఆ విజువల్ కూడా మీరు గమనించవచ్చు. ఆ బస్తాలన్నీ కూడా ఆ కూలీల మీద పడవటం వల్ల ఊపిరాడక వారు మరణించారు. బస్తాలపై ఉన్న ఏడుగురు కూలీలు ప్రమాదం జరిగిన సమయంలో వాటి కింద పడిపోయారు. లారీ క్యాబిన్ లో ఉన్న వాళ్ళు మాత్రం సేవ్ అయ్యారని చెప్పాలి. ఒక కూలీ ఉన్నారు క్యాబిన్ లో, ఆయనతో పాటు మరొక ముగ్గురు ఉన్నారు. వారు గాయాలతో బయటపడినట్టుగా స్థానికులు చెప్తున్నారు. మృతులను, చనిపోయిన వాళ్ళని సత్తిపండు, సత్యనారాయణ, కృష్ణప్రసాద్, బూరయ్య, చిన్న ముసలయ్య, పి కృష్ణ, బి ప్రసాద్ గా గుర్తించారు. మృతుల్లో ఆరుగురు తాడిమళ్ల గ్రామస్తులే. ఒక్కరు మాత్రం కాటకోటేశ్వరం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు పోలీసులు. టోల్ ఫీజ్, మార్కెట్ సెస్ తప్పించుకునేందుకు లారీ డ్రైవర్ ఈ రూట్ ఎంచుకుని ఉంటారని అంటున్నారు ఎస్పీ. ప్రమాదం తర్వాత డ్రైవర్, క్లీనర్ పరారీలో ఉన్నారు.
డ్రైవర్ నెగ్లిజెన్స్ వల్ల టర్టిల్ అయింది. పక్కనే వ్యాలీ లాగా ఉంది. సో కింద ఉండిపోయి పైన ఈ బస్తాలన్నీ పడిపోయి ఏడుగురు దుర్మరణం పాలయ్యారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. సో దీని మీద ప్రాపర్ ఎలా జరిగింది ఏంటి ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
అంటే ఈ రోడ్డు మార్గం ఎంచుకోవడానికి కారణం ఏంటంటే?
ఇది బేసిక్గా ఏంటంటే ఈ లూప్ లైన్లో రావడం వల్ల టోల్ అంతా అవాయిడ్ చేయొచ్చు, అలాగే మార్కెట్ సెస్ ఏదైతే ఉంటే అది అవాయిడ్ చేయొచ్చు అని ఈ రోడ్డు బీటెన్ రోడ్డు ఉంది ముందంతా కూడా, దాంట్లో వచ్చినట్టున్నాడు. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో will find out from driver and cleaner. అందరూ వాళ్ళు పారిపోయారు, వాళ్ళని పట్టుకుని వీళ్ళు ఇన్వెస్టిగేట్.